హాయ్ అండి, Nivanya kitchenకి స్వాగతం. ఈరోజు రెసిపీ పచ్చి కందికాయలు ఉంటాయి కదండి, దాంతో టమాటా వేసి ఇలా కర్రీ చేశానండి. ఇది చాలా బాగుంటుంది, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అయితే నేను ఇలా పచ్చి కందికాయలు తీసుకొచ్చుకొని వాటిని ఒలిసి పెట్టుకొని ఇలా కొద్దిగా సాల్ట్ వేసి ఉడికించుకున్నానండి. అయితే ఇవి ఉడికిన తర్వాత మీకు చూపిస్తున్నాను. ఇలా ఉడికించుకొని పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఒక 3 పెద్ద సైజు టమాటాలు కట్ చేసి పెట్టుకున్నాను. కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి, ఆనియన్స్ ఇలా కట్ చేసి పెట్టేసుకొని ఇప్పుడు మనం కర్రీ చేద్దాము. కర్రీ కోసం ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో 2 కప్పుల వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడయ్యాక ఆవాలు, జీలకర్ర, తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్స్, కరివేపాకు ఒకదాని తర్వాత ఒకటి వేసి ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత అందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని తర్వాత కొద్దిగా పసుపు వేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలు ఇందులో వేసుకోవాలి. ఫస్ట్ మనం టమాటా మగ్గించుకోవాలండి, ఎందుకంటే మనం కందికాయ గింజలు అనేది ఉడికించుకొని పెట్టుకున్నాం కాబట్టి ఫస్ట్ టమాటా మగ్గించుకోవాలి. టమాటాలో కొద్దిగా సాల్ట్ వేసుకొని మగ్గించుకుంటే త్వరగా మగ్గుతాయి. అందుకే అంటే రుచికి సరిపడా సాల్ట్ అనేది వేసుకొని మగ్గించాను. చూడండి, ఇలా టమాటాలు దగ్గరకు వచ్చిన తర్వాత అంటే కుక్ అయిపోయినాయి కదా అండి. సో ఇప్పుడు దీంట్లో మనం ఉడకబెట్టి పెట్టుకున్న ఈ కందికాయ గింజలు అనేది వేసుకోవాలండి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత అందులో రుచికి సరిపడా కారం ఎమ్మటే కలపకుండా మూత పెట్టి ఒక 2 నిమిషాలు మగ్గించండి. ఇలా మగ్గిస్తే ఏంటంటే కారం అనేది అడుగు పట్టకుండా ఉంటుంది. సో తర్వాత మూత తీసి మొత్తం ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని మళ్ళీ ఒక్క నిమిషం పాటు మూత పెట్టి మగ్గించాలి. ఎందుకంటే కర్రీ ఇప్పుడే కొంచెం కాదు కదా, టమాటాలు ఎంత మగ్గితే అంత ఎక్కువ టేస్ట్ ఉంటుంది. ఫైనల్గా ఇలా కొత్తిమీర వేసుకొని మళ్ళీ ఒక నిమిషం పాటు కలిపి మనం మూత పెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల ఏంటంటే కర్రీ ఫ్లేవర్ అనేది చాలా బాగా వస్తుంది. ఆయిల్ అనేది కర్రీలో నుండి బయటికి వచ్చేంత వరకు మనం కుక్ చేసుకోవాలి, అప్పుడే కర్రీ అయినట్టు. చూడండి, ఇప్పుడు ఆయిల్ ఫామ్ అయింది కదా అండి. ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన కందికాయలు టమాటా కర్రీ రెడీ ఫ్రెండ్స్. బాయ్.